అని పేరు కొట్టిందట.
శ్రీయాల మాణిక్యలదేవి అని పేరు కొట్టించుకొచ్చింది.
ఆహా.
మెల్లగా దాని దగ్గరికి పోయి ఆ గిన్నెలు పట్టుకొచ్చినాక ఇక దాన్ని ఊళ్ళో కూడా కూడా చేయొచ్చు.
ఆ.
ఇక
అంతేనా?
అవునయ్యా.
ఆ ఇక మాత్రున్నది
నువ్వే గిన్నెలు లేకపో నీ ఇంటికాడ పని చేస్తావు.
చేస్తావా?
పో పో.
మా చెల్లె దగ్గరికి పోయి 6 గిన్నెలు తెస్తానని ఆడుకుంటా నేను పాడుకుంటా చెల్లె మాలోకి నేను వచ్చేదానా, ఆడుకుంటా నేను పాడుకుంటా, ఆడులేమో నేను దాటినాను, అసలేమో నేను దాటినాను, మేడ వద్దకు నేను వచ్చేదానా.
అవునయ్యా. ఆహా.
వీడియో
రావమ్మ శ్రీయాలదేవి, రావమ్మ శ్రీయాలదేవి, ఇందురావే నా తోడ చెల్లెలా.
రావమ్మ శ్రీయాలదేవి ఇందులవే నా తోడ చెల్లెలో, రావమ్మ శ్రీయాలదేవి.
అయ్యో
ఓ చెల్లెలా, శ్రీయాల మాణిక్యాల దేవి ఏడేడు మేడల్లో ఉన్నవా చెల్లె?
అక్కయ్య
ఆహా.
అక్కయ్య అక్క వినుము నా తోడ అక్క, అక్క వినుము నా తోడ అక్క, ఎందుకొరకై నువ్వు వచ్చినావో అక్క వినుము నా తోడ అక్క. అక్కయ్య
ఎందుకొరకని మీరు వచ్చినారు
అక్క వినుము నా యక్కలారా, దాయి దాయి నా యక్కలారా, దయగల్లా నా యక్కలారా, దాయి దాయి నా యక్కలారా.
దయగల్లా నాయకలారా, దాయి దాయి నాయకలారా,
అక్కలారా నమస్కారం అక్కయ్య. ఏమి పనులు మీకు కలిగినాయో, ఏమి పనులు మీకు కలిగినాయో, నాతో నీ అడుగులు చెప్పరమ్మా, ఏమి పనులు మీకు కలిగినాయో.
నాతోటి తెలిపారమ్మా, ఏమి పనులు మీకు కలిగినాయో.
అక్కయ్యా ఈ కుర్చీలు వేస్తున్నాను, కూర్చోండి అక్కలారా కూర్చోండి.
ఆహా.
చెల్లె ఒక మాట, చిన్న ఇషారం.
అవునమ్మా. ఎలాంటి మాట, ఎలాంటి ఇషారం చేత?
ఎలాంటి మాట అంటే, మా కొడుకులు ఉన్నారు కదా, నీకు కొడుకులే
అవును ఉన్నారు.
ఆ.
మాకు కొడుకులే. ఇన్ని ఇన్ని రోజుల బట్టి మేము కన్న కానిచేరు నువ్వే బంగారు గిన్నెలు చేయించిన వాట.
అవును అక్క.
ఆ గిన్నెల్లా కొడుకులకు అన్నం తినబెడతానమాట,
అవును
అవును, 6 సంవత్సరముల పిల్లలైనారు ఇప్పటికి.
ఇక ఉగ్గు ఉగ్గు తినబెడతానమాట.
అవును అక్కయ్య.
ఆ.
కానీ మేము మా చేతికుంటా ఉగ్గు తినబెడతామంటే మా దగ్గర ఏం లేవు కదా,
ఆ.
అవును.
నీ దగ్గర గిన్నెలు ఉన్నాయి అటు చెల్లి. ఒక్కరోజు మేము కన్న ప్రేమకు మా కొడుకులకు ఉగ్గు తినబెట్టి మళ్ళీ నీ గిన్నెలు నీకు తెచ్చిస్తాం అంతే.
ఆ. అవును.
మా అక్కలు ఏమంటున్నారు, ఆరుగురికి నీ పేరు కొట్టి శ్రీహరి మాణిక్యాల దేవని పేరు కొట్టి 6 బొడ్డు గిన్నెలు చేయించావంట అక్క.
అవును. ఆ. ఆహా. ఆ.
ఆ బొడ్డు గిన్నెలు అయితేనే పిల్లలు అన్నం తింటానంటున్నారు, లేకపోతే అన్నం తిననంటున్నారు.
అవును. ఆ.
ఒక్కరోజు నా వద్ద ఇయ్యండి, ఆ గిన్నెలు తీసుకుపోయి నా కొడుకులకు అన్నం తినిపించినాక మళ్ళా తెస్తానంటున్నావా అక్క?
ఆ. ఆ. అవును.
ఏ ఈ 5 సంవత్సరాలకే కొడుకులని పాఠశాలను ఎత్తామా?
ఆ.
అవునా?
5 ఏళ్ళ సందికెళ్ళే చదువుకుంటారా పిల్లలు? చిన్న చిన్నగా చిన్న చిన్నగా వాళ్ళ కాంచేలి పెద్ద ఇంగ్లీష్ మీడియం రాకపోతారు ఆ పిల్లలు.
ఆ
అవు.
ఆ
అందుకే 6 గిన్నెలల్లా ఇక మనకు కొడుకులకు అన్నం ఉగ్గు తినబెట్టినాక మళ్ళీ నీ గిన్నెలు నీకే కొడుకులతో పంపిస్తాం అంతే.
అవునా?
అవును.
మా అక్కలు చాలా మంచిగా ఉన్నారు.
ఆహా.
పట్టవమ్మా ఓ అక్కలారా, గిన్నెలు నీకు ఇచ్చేదాను.
బంగారు
ఆరు గిన్నెలు
బంగారు
అక్కయ్య, 6 బొడ్డు గిన్నెలు ఇస్తున్నావు, మన తొందరగా తెచ్చి అక్క.
ఆ
మా చేతిలో చిక్కన పిట్టలాంటిగా చిక్కిపోయింది.
ఆ
చిక్కింది చిక్కింది నావో మా చిక్కముల నాయవా నేను పాడిస్తా హైదరాబాదు, నాయవో నేను పాడిస్తా గోల్కొండ నాయవా. రాఘవా ఆడిస్తా హైదరాబాదు నాయవో నేను పాడిస్తా గోల్కొండ నాయవా. నల్ల ముఖం ఉండ మా చేతిలో చిక్కల పిట్టలాంటిగా చిక్కిపోయింది. పాడుకుంటా పాడుకుంటా ఇంటికి చేరుకున్నా.
అవునయ్యా.
అక్క
ఆహా.
ఏం చెల్లా
ఏమారే ఇట్లా రాదే.
చెప్పురావే, ఏం మాట నలుగుతా చెప్పాలా?
అయ్యో ఏం మాట అంటే
ఆ
ఏం మాట?
మన చెల్లె దగ్గరికి పోయి గిన్నెలు తెచ్చిన, గిన్నెలు తెచ్చిన.
గిన్నెలు తెచ్చినావా?
ఆ
మరి ఇంటికాడ మంచిగా రాండినా?
ఏమండి నువ్వు
ఓ మంచి ఇసం పోసి అన్నం వండినా కాదు.
అవును.
గాజుల పొడి గన్నేరు పొడి నాగంబాబు ఇష్టం పోసి దంచిపోసినావు, పోసినావా?
గాజులు గన్నేరు నగుంబా మిసాలు జిల్లేడు పాలు పోసినాను. పోసి దగ్గరికి అండినా మంచిగా.
అండినావా? మా అక్క అండి అన్నాము 6 గిన్నెలలో పెట్టుకున్నాం.
అవును. ఆ
మా పిల్లలకు రిమ్మచ్చినట్టు ఎట్లా కావాలి అని
ఎట్లా కావాలి?
ఆ
గంజాయి పొగ పొల్లగాళ్ళ మూతికాడ పెట్టగానే సోయి పడ్డారు.
జిల్లెడాకంతా నలిచి ముక్కులో వస్తే మంచిగా
శిశి అంతే చచ్చిపోతారు.
చనిపోతారు.
ఆ పోరగాళ్ళని సంకలు ఎత్తుకున్నాం, ఈ గిన్నెల చేతిలో పట్టుకున్నాం. అక్క ఇదే సమయం ఇక అని 6 సంవత్సరము
ఇక
ఆహా.
సవక చిరుకాడికి ఎలాంటివి పోతున్నాము.
ఆహా.
మా రాత పాడుగాను ఓ దేవుడు, ఓ దేవుడా,
రామ రాఘవ
మా రాత పాడుగాను ఓ దేవుడా,
ఓ నాదా రామ రాఘవ
ఏమయ్యా నా ప్రాణము
నాదా రామ రాఘవ
ఎర్రగొల్ల అంశం మునిగిపోవునయ్యో,
రామ రాఘవ
మా కొడుకులు చచ్చిపోవురయ్యో,
రామ రాఘవ
నీ చిన్న భార్య చిన్న భార్య అని నాయనో
రాఘవ
అయ్యో ఎత్తిపోటు నా కొడుకు,
రాఘవ
అమ్మా కన్న కడుపు కాలిపోవునయ్యో, అమ్మా రాతబాడుగాను ఓ దేవుడు.
రామ రాఘవ
ఇక బతకం ఇక
ఏమాని మాటలంటారే ఓ మరువలారా,
ఏమాని మాటలంటావు?
తెలుగు ముత్యాల
మనం చచ్చిపోతాం ఇక.
ఏమంటివి? ఏ ఎలమదేవి, కలమదేవి, మాటదేవి, మల్లికదేవి, ఉత్తరదేవి, మిమ్మల్ని సైతాలు గిట్ట పట్టిందా?
ఏం పట్టిందే మాకింత పోయి.
మరి ఏమిటి దయ్యం పట్టాదా, దేవర పట్టాదా? పిల్లల సంకల ఎత్తుకొని అఘోరంగా వల తీరుకుంటూ వస్తున్నారు. ఏంది గాయి గాయి చేస్తున్నారు?
మరి ఏందనుకుంటానే మన ఎర్రగుల్ల అంశం, ఎర్రగుల్ల ఎర్రగొల్ల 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 అంశము మునిగిపోతుండే.
గొల్ల గొల్లవారము మనము. అవును,
కోటికి పడిగెత్తేటోళ్ళం కూటికి కూడా కొర కాకుండా అయిపోదు. ఆరుగురు పోరాళ్ళు చచ్చు, ఈ ఆరుగురు పోరాళ్ళు చచ్చుడు ఒక రోసపోయి ముచ్చుడా.
ఇక ఈ పిల్లలు ఈ సముతులైన ఇలా రాజుకు సాటి మాట చెప్పి ఆ సత్యమంత్రాలకి ఇలా బాధ పెట్టిస్తారో. ఇక జరగబోయే కథ శరణో పుట్టిన రవీంద్ర మహారాజు ఎలా అవతరించి తల్లిని తనని కలుపుతాడో ఇక జరగబోయే కథ ఇంకా చాలా బాగుంటది. మాకు ఛాయచ్చాది 5 నిమిషాలు ఆటని ప్రారంభం చేస్తాము.
ఇది దాగరాయా ఇక్కడనే ఉన్నది, నా దగ్గర ఉన్నది.